Welcome to N forty five news. Karnataka సంగీత కళాశాలలో హిందుస్థానీ సంగీత కచేరీ. మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాష సాంస్కృతిక శాఖ, రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం జరిగిన హిందుస్థానీ గాత్ర సంగీత కచేరీ ఆహుతులను అలరించింది. కలకత్తాకు చెందిన ఏ గ్రేడ్ కళాకారిణి మహుయానంది తనదైన శైలిలో ప్రసిద్ధి పొందిన రాగాలాపనలు, స్వరకల్పనలతో సభను రంజింపజేశారు. K Hari harmonium, R Manohara Prasad harmonium, keyboard, P Rambabu pads, విజయనగరానికి చెందిన కళాకారులు బి ధనుంజయ తబలా వాయిద్యాలతో సహకరించి ప్రేక్షకుల ప్రశంసలు పొందారు. కళాకారులను కళాశాల ప్రిన్సిపల్ కేఏవిఎల్ఎన్ శాస్త్రి శాల్వాలతో సన్మానించారు. కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, సంగీతాభిమానులు హాజరయ్యారు.